ఆ లోపు ప్రతి ఒక్కరూ కనీసం టూ ఐడియా ముందుకు రావాలి సూర్య మెసేజ్ వచ్చింది సార్ మళ్ళీ వచ్చింది సార్ ఏంట్రా ఆ ఢిల్లీ నిన్ను రమ్మంటాడా స్కూల్ అనుకుంటారా రే ప్రసాద్ సార్

దెబ్బకు చచ్చి ఊరుకుంటావు థ్యాంక్ యూ ఫర్ అడ్వైస్ పోవే రే చెప్తున్నా ఇంకా పైన నేను నీకు మెసేజ్ చేసే కెలకను కాల్ డ్రాపింగ్స్ క్రాస్ కనెక్షన్స్ అసలు ఈ కన్ఫ్యూజన్స్ ఏంటండి ఇవన్నీ నెట్వర్క్ ప్రాబ్లమ్స్ అని అంటారా నో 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 ఇది నెట్వర్క్ ప్రాబ్లం కాదు 5 ఇయర్స్ బ్యాక్ 2014 లో ఇలాగే జరిగింది ఇలాగే కన్ఫ్యూషన్ ఉంది అన్నమాట సర్ ఇలా జరగడం ఏమంటారు దీన్ని సోలార్ ఫ్లేర్ ఎఫెక్ట్ అంటారు అప్పుడప్పుడు ఇంట్లో సడన్ గా వోల్టేజ్ హై అయినప్పుడు లైట్లు బ్రైట్ అయిపోతాయి కదా అలాగే ఒక్కొక్కసారి సూర్యుడు కూడా బ్రైట్ అవుతూ ఉంటాడు అప్పుడు జనరేట్ అయ్యేవే సోలార్ ఫ్లేర్స్ అంటారు అవి అట్మాస్ఫియర్ లో మన షార్ట్ వేవ్స్ ని డిస్టర్బ్ చేస్తాయి అందువల్ల రేడియో ట్రాన్స్మిషన్స్ టెలికమ్యూనికేషన్ సిగ్నల్స్ ఇవన్నీ డిస్టర్బ్ అయ్యి ఇలాంటి కన్ఫ్యూషన్స్ వస్తాయి సార్ నాదో డౌట్ అంటే మీరు దీనివల్ల కాల్స్ మెసేజెస్ క్రాస్ కనెక్షన్ గురించి చెప్తున్నారు కానీ ఒకటే నెంబర్ తో ఇద్దరు మాట్లాడుకునే అవకాశం ఉంటుందా అదేలా నెంబర్ సర్వీస్ ప్రొవైడర్స్ ఏ కదా ఇచ్చేది వాళ్ళని అడిగాను సార్ వాళ్ళకేం తెలియదు అంటున్నారు బహుశా వాళ్ళు కూడా తెలియకపోవచ్చు ఎందుకంటే సోలార్ ఫ్లేయర్ వల్ల రెండు ఫ్రీక్వెన్సీస్ మిస్ మ్యాచ్ అయితే మ్యాగ్నెటిక్ ఫీల్ అనామలీ వల్ల ఒకే నంబర్ తో ఇద్దరు ఫోన్ లో మాట్లాడుకునే అవకాశం ఉంది బట్ దట్స్ అ వెరీ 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 రేర్ కేస్ సర్ ఇది సైన్స్ అంటారా లేదంటే ఏదైనా సూపర్ నేచురల్ పవరా ప్రపంచంలో డెవలప్ అయిన సైన్స్ ఒక క్యాండిల్ లైట్ చుట్టూ ఉండే వెలుగంత మాత్రమే ఆ కాంతి వెనుకుండే అనంతమైన చీకట్లో మనం తెలుసుకోవాల్సిన రహస్యాలు చాలా ఉన్నాయి చూద్దాం ఏది ఎంతవరకు తెలుసుకోగలవు మనం తెలుసుకున్నా మనకు అర్థం కాని ఎన్నో విషయాలుంటాయి రామాయణంలో హలో హాస్పిటల్ నుంచి వచ్చి ఒక్క పూట కూడా అవ్వలేదు అప్పుడే మొదలెట్టేసావా రామ రామరామ అనుకుంటూ పోతే బొందులో కైలాసం పోయినట్టేనే వైజాగ్ టికెట్ కొనుక్కొని బాంబే ట్రైన్ ఎక్కినట్టుంది రామ రామ అనుకుంటే కైలాసానికి వెళ్ళాలితావే కైలాసానికి వెళ్ళాలంటే శివా శివ అనాలి అది కూడా తెలీదా నాకు తెలుసులేవే నేను నేర్పిన పురాణాలు నాకే నేర్పుతున్నావటే శివాయ విష్ణు రూపాయ శివ రూపాయ విష్ణవే అదిరా మ్యాటరు మన ఏమన్నా లాజిక్ అడిగామనుకో హే ఇవి ఇలా శ్లోకాలు చెప్పి మనల్ని కన్ఫ్యూజ్ చేస్తుంది మనకు ఆ భాష రాదు సరే ఎక్కడున్నో రామాయణంలో అశోక వనంలో జటాయువు ఇచ్చిన క్లూను బట్టి లంకలో సీతమ్మ తల్లి ఉందని తెలుసుకున్నాడు శ్రీరామచంద్రుడు అంటే విలన్ రావణ్ సీతాన్ని కిడ్నాప్ చేసేసి ఎక్కడ పెట్టాడు హీరో రాముకు తెలిసిపోయిందా వావ్ వాత్ ఏ ట్రిల్లర్ నిమూతే నిమూతి ఇట్ సినిమా కాదు మైథాలజీ పెచమ ఏదైతే ఏ వాళ్ళకి అర్థమైతే చాలు సీతమ్మ తల్లి రాములు వారి గురించి ఆలోచిస్తూ బాధపడుతుంది ఏమైంది అది తెలియకే పాపం భయంతో సీతమ్మ తల్లి తను చాలించుకోవాలనుకుందనమాట అంటే సూసైడ్ చేసుకోవాలనుకున్నాను సేవ్ చేశారు మెసేజ్ మెసేజ్ కరెక్ట్ వాట్ రాముడు పంపిన రింగే మెసేజ్ అది సీతమ్మ తల్లికిచ్చి ధైర్యం చెప్పాడు మారుతి తెచ్చిన మెసేజ్ వల్ల సీతమ్మ మనసులో భయం పోయి జీవితం మీద ఆశ పెరిగింది నానమ్మా ఒకవేళ మెసేజ్ రాకపోయంటే వచ్చి తీరాల్సిందే లేదంటే కథ ముందు కదలదు నీ కథ రోజుతో ఆగిపోకూడదు భయం వల్ల పిరికితనం వల్ల పిచ్చి నిర్ణయాలు తీసుకోకూడదు నువ్వు ఇంకా చాలా ఉందని ప్రకృతి నీకు హెచ్చరిస్తుందనమాట అయినా తల్లి సీతమ్మ లేకుండా రామాయణం ఎలా ఉంటుంది నాకు మందు పోసే చిన్నపిల్లని చేసి నువ్వు చెప్పే బొమ్మడే కదలని నమ్ముతున్నా కూడా అది బాబాయ్ మెసేజ్ కూడా కూడా వచ్చింది చూడు సైబర్ వాళ్ళతో చెక్ బాబాయ్ ఆడు చెప్పిన మాటలేం వినకు ఒకవేళ నువ్వు విన్నావు అనుకో చైర్లో కూర్చోబెట్టి నువ్వు జైల్లో కూర్చుంటావు అనవసరం ఉద్యోగం పోద్ది నా జస్ట్

మాట్లాడుకునే ఫెసిలిటీ కూడా వచ్చిందా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ దానికి నువ్వు ఫస్ట్ టైం మెసేజ్ చేసినప్పుడు నేను సూసైడ్ చేసుకునే పనిలో ఉన్నాను కానీ నీ మెసేజ్ చూసి ఆగిపోయా నా లైఫ్ సేవ్ చేసినందుకు థ్యాంక్స్ మళ్ళీ డ్రెజి ఈసారి పంపనులేదు నీకు నా మీద ఇంకా కోపం పోయినట్లేదు ఎలా పోతుంది నేను కూడా బిల్డింగ్ మీద దూకేద్దాం అనుకున్నప్పుడే నువ్వు మెసేజ్ పంపి డిస్టర్బ్ చేసావు ఓ నేను నీకు హెల్ప్ చేశానా మన్న థ్యాంక్స్ నాకు తిరిగి ఇచ్చేయి నేను పోతే దినం భోజనం పెట్టే దిక్కు కూడా లేదు నాకు సో నో థ్యాంక్స్ అయ్యో నాకు ఇప్పుడు ఇప్పుడే అర్థం అవుతుంది సూర్య మనం చనిపోయి ఆ బాధను చంపేస్తాం అనుకుంటాం కానీ ఇంకో నలుగురికి పంచిపోతాం అంతే టెంపరీ ప్రాబ్లమ్స్కి సూసైడ్ పర్మనెంట్ సొల్యూషన్ కాదనిపిస్తుంది సూర్య అండ్ సారీ ఇదేనికి నేను నేను చాలా బూతులు తిట్టుకున్నాను అయితే నేను డబల్ సారీ దేనికి నేను నేను చాలా బూతులు తిట్టుకున్నాను అసలైన బూతులు చెప్తే బీపులేస్తారు వీటిని బూతులు అంటారా నావే ఇంకా బాగున్నాయి ఏం చేస్తుంటా ఎవరో చేసే పాపాలని మోసాలని నవ్వుతూ చెప్తూ ఉంటా టీవీ వై టీవీలో వైటీవీలో వైటీవీయా అంటే ఆ ఛానల్ ఎందుకు ఉందో మాకే తెలియదులే మరి నువ్వు చాలా కష్టపడి ఫెయిల్ అవుతుంటా జీఈటీ క్రాక్ చేయడానికి 3 ఇయర్స్ గా ట్రై చేస్తున్నా వాట్ ఓకే ఎగ్జామ్ 3 ఏళ్ళు గానా ఏ ఊరు మీది హలో ఏదో ఒక రోజు తప్పకుండా క్రాక్ చేస్తా హే నేను నిజంగానే అడిగా ఏ ఊరు మీది దేనికి అంటే మనం ఎంత దూరంలో ఉన్నాము అని నాకు దగ్గర ఆలోచన ఏమి లేదే మనం కలవకపోయినా మన ఊర్లు కలవచ్చు కదా హైదరాబాద్ నాది హైదరాబాద్ నాది కాదు గాని నేను హైదరాబాద్ లో ఉంటా మస్తు కామెడీ చేస్తాను అయినా నేను సూసైడ్ చేసుకుందాం అనే టైంకి నీ మెసేజ్ నాకు రావడం నువ్వు సూసైడ్ చేసుకుందాం అనే టైంకి నా మెసేజ్ నీకు రావడం అది ఒకే నెంబర్తో ఇదంతా మనకేందుకు జరుగుతుందంటావు మనకు ఒక ఛాన్స్ ఇచ్చిందేమో మనం కూడా లైఫ్ చూడొచ్చుగా ఏమంటావు ప్రపోజ్ మాత్రం చేయకు ఏ ఒక్కసారి అలవో చెప్పేసుకుంటే ఇంకంతే ఏం ఉండదు నా అలా అయిపోతావు ఒక్కసారి ఇవ్వనే వరకే వాళ్ళు మన చుట్టూ శాటిలైట్లా తిరుగుతారు ట్రస్ట్ మీ కొన్ని రోజులు ఫీలింగ్ ఫీలింగ్ని ఎంజాయ్ చేయి వింటున్నావా ఫ్రెండ్స్ ఓకే ఓహో ఏదో చేద్దాం ఇదెందుకు ఏడుస్తుంది దాని మొహమే అంత ఇప్పుడు ఏడ్చినట్టే ఉంటుంది పదా ఉండు చూద్దాం పదా ఏమైంది ఎవడన్నా పోయాడా మొహం ఎందుకు అలా పెట్టావు మోసం చేశాడు కాదు అయితే ఓకే మరి ఏమైంది వన్ ఇయర్ నుంచి ఆన్లైన్ లో చాట్ చేస్తున్నాడు ముందేమో విఆర్ జస్ట్ ఫ్రెండ్స్ అన్నాడు సరే ఓకే అన్నా చూడు తర్వాత అలా కొన్ని రోజుల తర్వాత మా ఆడపడుచు పెళ్లికి మంగళసూత్రం కొనాలంటే నా అమ్మి మరి యాభై నీ ఆడపడుచు పెళ్లి అయితే వాడికి ఇచ్చావే వాడి చెల్లంటే నాకు ఆడపడిచే దీన్ని చంపేస్తాయి నేను కనీసం వాడు ఎలా ఉంటాడో తెలుసా నీకు కానీ డబ్బు మాత్రం వాడ అకౌంట్ లో వేసేసావు అయినా పేరు మోహన్ తెలియకుండా ఇక వెదర్ చూసుకుంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా నగరానికి ఎదురుగా సూచన ఉంది దట్స్ ఆల్ ఫర్ డే కీప్ వాచింగ్ బై న్యూస్ లెట్స్ మీట్ హలో హే నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నా చిన్న హెల్ప్ కావాలి తెలుసు నెక్స్ట్ అదే కానీ స్టెప్ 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 ఏంటి స్టెప్ అంటే మెట్లు ఓ నువ్వు అయినా కూడా లిఫ్ట్ ఎక్కి పైకి రకం కదా నీకు తెలియదులే అర్థం కాల నాకు బాగా అర్థమైంది అవును కలుద్దామంటున్నా ఏంటి మనం కండిషన్స్ అప్లై అనుకున్నాం కదా నువ్వు సరిగ్గా వినలేదు కండిషన్స్ అప్లైడ్ అండ్ సబ్జెక్ట్ టు మార్కెట్ రిస్క్ షార్ప్ గా ఫైవ్ పిఎం కి మీటింగ్ ఎట్ క్లాక్ టౌప్ ఓకే సూర్య నీకు ఇప్పుడు నుంచి ఒక విషయం చెప్పాలనుకున్నానురా ఐ లవ్ యూ రా ఎంత కావాలి మూడు వేలు కావాలిరా సరే నాతో రా ఏటీఎం క క్లాక్ టవర్ దేనికి ఫెనైల్ రమ్మందిరా కలుద్దాం ఉంటుంది హో షెట్ చాటింగ్ అన్నాం విన్నాను కాల్స్ అన్నాం భరించాను ఇప్పుడు ఎక్కడ మీటింగ్ అంటాం పిచ్చంటారా దాన్ని ఎందుకు రమ్మందో తెలియక టెన్షన్గా ఉందిరా రావచ్చు కదమ్మా వ్యాలంటైన్స్ డే కదా ప్రపోజ్ చేయడానికి అయి ఉంటుంది అవునా నిజంగా అంటావా అంత ఓవరా చేయకు ఇప్పుడు నువ్వేం చైల్డ్ ఆర్టిస్ట్ కాదు వచ్చే కొంచెం గా బిహేవ్ నీలా ఇలా నడిపించలేదు అరవింద్ గారు ఐ లవ్ యూ